నీకే ఆ బాబు మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి నేను ప్రయత్నించడం ఏమిటి వచ్చేసావా కోసమే చూస్తున్నా చూస్తూ నిలబడ్డావేంటి జండు బామ్ మెడ లాగేస్తుంది అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు అవునా ఎందుకు ఎందుకు నువ్వే కనుక్కో ఎందుకు నా లాకొచ్చేసావు డాడీకి నువ్వు నచ్చావు ఇందాకే అల్లుడు బాగున్నాడన్నారు ఆడ నచ్చడం మీ నాన్న వర్స్ చేసిన కూడా నన్ను ప్రేమించా సరిపోయింది లేదంటే ఏమైపోయింది నీ జీవితం ఏం మాట్లాడుతున్నావు ఆయన నీ గురించి చెప్పింది కదా నా గురించే కదా క్లారిటీ ఉంది కదా ఇప్పుడు నేను వాడినప్పుడు వాడు నేనే కదా ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు హలో ఫైనల్ నీ చెప్తుంది ఏంటంటే ఇంత అందరికి నేను మ్యాచ్ కానేమో అని నీకేంటి బంగారం సొట్ట బుగ్గలు మత్తెక్కించే వాయిస్ ఎక్స్ప్రెసివ్ వాయిస్ అన్నీ ఉన్నాయి ఉండాల్సిందే లేదు నేను సిక్స్ ప్యాక్ గురించి చెప్తున్నాను అది నాకు అక్కర్లేదు తీసుకుంటారంటే అసలు ఎందుకు వచ్చావేంటి వెయిట్ నేను సరిగ్గా చెప్పేదండి నా ఫ్రెండ్ ఒకడు మీ నా దగ్గర జాబ్లో జాయిన్ అవ్వాలని తినేస్తున్నాడు నువ్వు ఆబ్లికేషన్ ఒక రికమెండేషన్ ఒక ఆర్డర్ ఏమన్నా అనుకో ఎలా కూడా తీసుకెళ్ళి మీ నా దగ్గర జాబ్లు పెట్టేసేయాలి ఓకే ప్లీజ్ గో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ గో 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 అప్పుడు వాళ్ళు దగ్గర నుంచి రికమెండేషన్స్ నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారమ్మా ప్లీజ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అంటే నాన్న ప్లీజ్ లక్కీ కోసం ప్లీజ్ అమ్మను ఉన్నట్టు పరుగుతుంది వచ్చింది దీనికోసమే కదా ఏం చేయాలి ఇప్పుడు నువ్వు నాయన ఆయన నమ్మేశాడు నన్ను ఆయన దగ్గర జాబ్లో పెట్టేసిన వెళ్ళిపో ఎదుటి వాళ్ళు బుక్ చేసి మాత్రం బాగా గుర్తుంటారా నీకు లవ్ మ్యాటర్ కదా సరే ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పళ్ళు పెట్టిన తర్వాత నన్ను వాడు నీ మీద వాడు

ఎందుకు వచ్చాడు అది జాబ్ గురించి నిన్న చెప్పింది కదా అందరా వీడి గురించి అయితే తీసుకెళ్ళిపో ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందు ఉంటే మొక్కలు కొట్టే పురుగుల ముందు వీడి నోట్లో కొడతా తీసుకెళ్ళి సార్ నేను మీ అల్లు అవ్వటానికి రాలేదు సార్ మీ దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అవుదామని వచ్చాను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవుదామని కాదు సార్ మీ దగ్గర పని నేర్చుకుని లైఫ్ లో సెట్ అవ్వాలని మీరు నన్ను ఎందుకు కోపడుతున్నారు నాకు అర్థమైంది సార్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇప్పుడు నా దగ్గర లేదు సార్ ఏంటో మర్చిపోయి ఒక్క నిమిషం సార్ రేయ్ మళ్ళీ ఫోన్ చేస్తావ్ పెట్టేసి హలో బా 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 కరెంట్ కాఫీ షాప్ లో పెట్టేయండి సార్ నింమచ్చపతన్ని చూడండి మళ్ళీ ఫోన్ చేస్తావ్ పెట్టేసి బా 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 చెక్ చేసుకోండి కరెంట్ టెస్ట్ చేసుకోండి ఆ ఫోన్ ఎంతవే ముందు కల్లు వస్తుంది మీరు చెప్తున్నారు కాబట్టి రైట్ నేను ఒక సెట్టింగ్ లెజెండ్ ముందు స్టాండింగ్ లో నీకు ఒక్క మాడి మాట్లాడే ఛాన్స్ ఉంది ఆ ఒక్క మాట చెప్పేసి పెట్టేసి చెప్పు బా నా మీనాక్షి తిరగ వచ్చేసిదిరా అవునా యా నా

రారా స్వామి నేను రాను రాను రానంటే రాను ను స్వీట్ గా స్వామి రారా స్వామి రారా అని పిలుస్తావ్ రావాలా నువ్వు రాను స్వామి రారా అంటే నేను పిలవట్లేదు అదొక కీర్తన కీర్తన ఎవరు ఒక పాట అన్నమాట స్టిల్ నా కాలిన్ అతనికి తెలియాలి ఎప్పుడు లేంది ఎందుకు ఇంత కోపం జాబితారని బోలాన గ్రమ్మై కాయ

నాతో చెప్పండి అంతేగాని పిలిచి పని ముందు అవమానించకండి ఫీల్ అవుతాడు నాన్న నేను అసలు అల్లుండి తన ఫ్రెండ్ ని తిడితే తన్ని తిట్టినట్టు కదా నేను ఒకసారి చెప్పాను గుర్తుందా మనుషులంటే విలువలేని ఒక కలిశానని వాడు వీడే పెద్ద మతిమరుపు మరుపు క్యాండిడేట్ అమ్మా వీడు జాబ్ ఇవ్వకపోతే ఇవ్వద్దు చీప్ గా మర్చిపోతాడు మతిపరపని వంకలు పెట్టకండి నాన్నా నీకు అర్థం కావట్లేదమ్మా నేను చెప్పేది మతి మరుపు దేశానికి రారాజమ్మవాడు నా ఎదురుగా వాడు ఉంటే నా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది నీకు ఓకేనా సర్లే నాన్నా మీరు హ్యాపీగా ఉండండి అలా బ్రేక్అప్ అయిపోయింది ఇంకా నా మొహం కూడా చూడ్డు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు తల్లి నువ్వు ఏడవుకు రమ్మను అయినా ఈ భూమి వాడిని భరిస్తున్నప్పుడు నేను భరించలేనేంటి భరిస్తా అయినా నాదే ఉందిలే ఎల్లుండిపోయేవాడిని రేపే పోతాడు వల్ల రమ్మను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ పచ్చని చెట్లు ఏమైపోతాయో కొన్ని రోజులు ఈ మందులు నా చేత కల్పించకండి నా బుర్ర పని చేయదు ఏంటమ్మా జాలు పడుతున్నావు సార్ పిలిపేరేంటి అరే కుక్క ఓ నువ్వు నా కల్లుడు అవడం ఇతన్ని ఫ్రెండ్ అవ్వడం ఆ దేవుడికి నా మీద ఎంత పగుందో తెలుస్తోంది థ్యాంక్ యూ సార్ అంత తిట్టా చీ కొట్టా అవతలకి పోమ్మన్నా అయినా నవ్వుతూ నా ముందుకే వచ్చా అంటే ఏదేదో జన్మ జన్మలు బంధం ఇంకా లైఫ్ లాంగ్ ఇలా ఫోన్ ఒకటి ఇంకా లైఫ్ లాంగ్ కనపడకూడదు మళ్ళీ తెచ్చుకోవడానికి లేకుండా విసిరేసా ఇంపాసిబుల్ థ్యాంక్స్ రా మై ప్లేస్ ఒక డౌట్ నాకు ఇంత మతి మార్పు పెట్టుకుని ఇలా హ్యాపీగా బతికేస్తున్నావు ఎలా సింపుల్ సార్ చేయడానికి ఒక పని బతకడానికి ఒక ఆశ ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలు సార్ నందనా నందనా ఇక్కడ సర్ప్రైజ్ ఇద్దామని పిలిపించా ఈ సర్ప్రైజ్ కదా షాక్ నీకెందుకు షాక్ అల్లుడ వాళ్ళు కానీ అవరా అయ్యాడు అయ్యాడు ఏంటో మీ ఆ రామ్మ హాయ్ నువ్వు చెప్పాబు జాయిన్ చేసుకున్నాను ఆర్ యు హ్యాపీ నౌ నేను కాదు తను చెప్పాలి ఐ యు హ్యాపీ చాలా చెప్పు చెప్పనా మీరు చాలా విషయాల హృదయం కాబట్టి మా తప్పులు మన్నించి పనిచేసే అవకాశం ఇచ్చారు మీరు చేసిన హెల్ప్ కి మా జీవితాంతో రుణపడిపోయి ఉంటాం అరే ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నారు ఇద్దరు అదే భయంతో ఆనందంతో బాస్పాల్ రావట్లేదు కానీ కానీ నీళ్లు తనుకుంటూ వచ్చేస్తుంది పిలువకుండా పిల్లలు ఇచ్చారు పిలిచి పనిచ్చారు ఆనందం దుఃఖం చెప్పండి గొంతులోనే ఉన్నాయి సరే అల్లుడు ఉంటాను ఇద్దరు తలలు తిప్పారేంటి మా ఇద్దరు ఫుడ్ బెడ్డు బ్లడ్ కూడా ఒకటే ఐ మీన్ అంటే వాడి మీన్ మా ఇద్దరు బట్టలు వేరే ఇన్సైడ్ బ్రాండ్ ఒకటి అంటున్నాను ఏంటో జాబ్ వచ్చిన ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తున్నారు అవును సార్ బీపీ కూడా బాగా డౌన్ అయిపోయింది బాగా నేర్సంగా కూడా ఉంది చిన్న డైలాగ్ కన్ఫ్యూషన్ కూడా ఉంది మేము వెళ్తాం మరి థ్యాంక్ యూ సరేలే బయలుదేరీ ముందు డైలాగ్ ప్రాక్టీస్ చేయబట్టి సరే అమ్మా గాయత్రి మీ అమ్మ వాళ్ళు వచ్చారు చూడమ్మా రండి మా రండి రండి బాబు గారు ఫ్రీ ట్రిప్ యూరోప్ మళ్ళీ చూడలేమంటూ మధ్యలో రాకుండా చేశాడు మీ నాన్న కూతురు డెలివరీ టైమ్ లో ఈ ట్రిప్ లేంటని అంటూనే ఉన్నాను పర్లేదమ్మా అబ్బాబా వచ్చేసావు కదా చూసుకున్నా మనవరాలని సాధించక రండి రండి అందరూ ఫ్రెష్ అవ్వండి టిఫిన్ రండి ఏమ్మా సంబంధం సెటిల్ అయిందని విన్నాం మా అబ్బాయిని ఎప్పుడు చూపిస్తావు పాపకి సిగ్గు మొక్కలేస్తుంది రేపు ఎలాగో బాసాల ఫంక్షన్ ఉంది కదా రమ్మని పిలువు అవును మావయ్య ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలుద్దాం పనిలో పని ఎంగేజ్మెంట్ గురించి కూడా మాట్లాడచ్చు సరే